కార్యక్రమానికి తిమ్మాపురం గ్రామంలో ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మన సంపత్రావు రామారావు గారికి, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి గారు అయినటువంటి బొడ్డేపల్లి రమేష్ కుమార్ గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి మన టౌన్ పార్టీ అధ్యక్షులు పొడుగు శ్రీనివాసరావు గారికి, దుంపల శ్యామలరావు గారికి, అలాగే వేదిక ముందున్నటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలు, చిన్నలు, ఈ ఊరు గ్రామస్తులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తాను. ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే ఈ కార్యక్రమం ఏంటంటే 5 దశల్లో ప్రతి గ్రామం వరకు, అంటే రాష్ట్ర స్థాయి నుండి ప్రతి గ్రామం వార్డు వరకు కూడా జరిపించాలని చెప్పి పార్టీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు గత నెల 25వ తేదీన ప్రారంభించారు అది. ఆ తర్వాత జిల్లా స్థాయిలో జరిగింది ఇదే కార్యక్రమం. మొన్న గత 2 వారాలు, వారం వారంన్నర క్రితం మన నియోజకవర్గ స్థాయిలో జరిగింది. గత వారం అంతా మండల స్థాయిలో కూడా జరుపుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఈ వస్తున్న 2 వారాల్లో ప్రతి గ్రామంలోన, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమాన్ని జరిపి ప్రజలకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసాన్ని ప్రతి ఇంటికి తెలియజేయాలి. ఇక్కడికి మెయిన్గా వచ్చిన వాళ్ళందరూ ఎవరు? మన తాలూకా అభిమానులు, కార్యకర్తలు. వీళ్ళు రాలేదని వేరే వాళ్ళు లేరని కాదు. ఇక్కడ ప్రముఖంగా వచ్చిన వాళ్ళు ఎవరంటే 50-60 మంది, 70 మంది ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కరడుగట్టి ఈరోజు పనిచేయడానికి సిద్ధమైన వాళ్ళే ఇక్కడికి వచ్చారు ఫస్ట్. వీళ్ళందరూ ఏంటంటే ఊర్లోకి వెళ్ళేటప్పుడు ఓ 10 మందికి, 5 మందికి చెప్పగలిగితే 500-600 మందికి ఆల్రెడీ ఈ మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకు వాస్తవంగా మన మీద అబద్ధం చెప్తే ఏంటంటే ఒక 6 నెలలు అయ్యేసరికి 6 నెలల క్రితం ఏం జరిగిందనే విషయం మర్చిపోతాం మనం. ఎవరు మన చనిపోయిన తల్లిదండ్రులనే అలా కొద్ది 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 కొద్దిగా మర్చిపోతూ ఉంటాం. మర్చిపోవడం అంటే పూర్తి మర్చిపోం, కానీ ఆ బాధ అనేది తగ్గించుకుంటాం. అలాగా ఈ 6 నెలలు అయ్యేసరికి ఏంటంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఏదో అన్నాడంటే మర్చిపోతాం. చంద్రబాబు నాయుడు మీద ఎవరికి ఆశ లేదు, అందుకనే సహజంగానే మతిమరుపు వస్తుంది. కానీ మరొకసారి ఏంటంటే ఈ చంద్రబాబు నాయుడు ఇన్ని హామీలు ఇచ్చాడు, ఇలా మోసం చేశాడు. ప్రతిసారి కూడా ఆయనంతకాలం ఈ రాష్ట్రాన్ని ఇంకెవరు పరిపాలించలేదు. ఆయన ఎప్పుడు ప్రజలు నమ్ముకోవడం కానీ, ప్రజల తాలూ బాగోగులు నమ్ముకోవడం కానీ ఏ రోజు లేదు. ఆయన నమ్ముకుందంత పేపర్లని, ఈ కోర్టులో ఉన్న వాళ్ళ తాలూకా మనుషుల్ని, లేకపోతే అన్ని వ్యవస్థల్లోనే మిగతా పార్టీల్లో కూడా ఆయన తాలూ మనుషుల్ని పెట్టుకున్నాడు వాళ్ళని, లేకపోతే నెక్స్ట్ ఈ మోసాన్ని, వీటినే నమ్ముకున్నాడు తప్పించి ఏ రోజు ప్రజలు బాగోగులు నమ్ముకొని ప్రజలకి ఏదైనా చేద్దాం, చేసి తద్వారా ప్రజల నుండి అభిమానం పొందుదామనే ఆలోచన ఎప్పుడూ చంద్రబాబు నాయుడికి లేదు.
అయితే ఆ విషయాన్ని ఏంటంటే ఇగో ఈ QR code ద్వారా మనందరికీ తెలుసు, ప్రతిదీ QR code అందరికీ తెలుసు కదా, గ్రామంలో ఉన్న వాళ్ళకి కూడా. మన ఫోన్ తీసి ఒక్కసారి కెమెరా ఆన్ చేసి QR code మీద కానీ ఇలా స్కాన్ చేస్తే వెంటనే ఇలాంటి ఒకటి ఓపెన్ అయిపోద్ది అనమాట. ఇలా ఓపెన్ అవుద్ది. అంటే ఒక 5 స్టెప్పులు ఇలా అంటే డైరెక్ట్గా ఇలాగ ఓపెన్ అవుతుంది, కానీ ఇలాగ ఒక ఇగో ఈ 5 స్టెప్పులు ఇలా ఓపెన్ అవుద్ది, ఇది ఓపెన్ అవుతుంది. అందులో ఫస్ట్ స్టెప్లోనే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన హామీలు, సూపర్ 6తో పాటు మరొక 143 హామీలు ఇచ్చారు. ఎవరికి? బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, పిల్లలకి, మహిళలకి, ఇంకా వికలాంగులకి, ఇంకా ఒకరికి కాదు, ఆయన ఎవరైనా కనిపిస్తే ఆయనకు ఒక హామీ, లేకపోతే నాయ బ్రాహ్మణులకి, ఈ వేవర్స్కి, ఉన్న సమాజంలో ఉన్న చిన్న చిన్న తరగతులు, ఫిషర్మెన్కి, అంటే మన జాలర్లకి, కండ్రాలకి, వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా నేను రాగానే మీకు ఇచ్చేస్తాను, నేను వచ్చిన వెంటనే మీకు ఈ పథకం అమలు చేస్తాను అని ప్రతి దగ్గరికి కూడా తిరిగి ఏంటంటే ఇలాగా చెప్పుకుంటూ వచ్చాడు. ఆ హామీల తాలూకు వివరాలన్నీ ఇందులో ఉంటాయన్నమాట. చంద్రబాబు నాయుడు మనకి ఇచ్చిన ఏ ఏ హామీలు ఇచ్చాడు అవన్నీ. ఆ తర్వాత ఏంటి, చంద్రబాబు నాయుడు కొన్ని దగ్గర తిరిగి తిరిగి ఏం చెప్పేవాడు, అమ్మ అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు 15,000 రూపాయల్లో 2,000 1,000 రూపాయలు కట్ చేస్తారు, మేము అలాగేం చెయ్యం, 15,000 15,000 ఇచ్చేస్తాం అని చెప్పాడా లేదండి పెద్దకి తిరిగి. అలాంటి హామీలు రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత 13,500 రూపాయలు ఇచ్చాడు, మేమైతే డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక 6,000 ఇస్తే 6,000కి ఇంకొక 20,000 కలుపుతాం, 26,000 రూపాయలు ఇచ్చేస్తాం అని చెప్పాడు. చెప్పాడా లేదండి? ఇలాంటి వీడియోలన్నీ అందులో మళ్ళీ ఉంటాయి. చంద్రబాబు ఎగ్జాంపుల్ కొన్ని అక్కడక్కడ తిరిగి మోసం చేసినటువంటి హామీలన్నీ. ఇంకా ఈ కార్యక్రమం గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఒక 45 నిమిషాల సేపు మాట్లాడిన వీడియో కూడా అందులోనే ఉంది. నెక్స్ట్ మన ఇంటింటి తిరిగి బాండ్లు ఇచ్చారు. ఇప్పుడే మన రమేష్ కుమార్ గారు చెప్పారు, ఇంటింటి తిరిగి బాండ్లు ఇచ్చారనమాట. ఇగో మీ ఇంటి ధర ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అంటే ఎంత, 30,000 రూపాయలు అమ్మఒడైనా వచ్చేస్తుంది. మా తల్లికి వందనం అని రావడం లేదు, ఎవరికి రావడం లేదు, మనకే కాదు, ఎవరైనా అమ్మఒడి అంటారు. నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం గ్రీవెన్స్ దగ్గర, వాళ్ళందరూ ఎవరు వచ్చారు. ఆ కలెక్టర్ ఆఫీస్లో ఉన్న ఒక ఉద్యోగస్తుడు, అమ్మ ఎవరికెవరు అమ్మఒడి ఎవరెవరు పర్లేదు రండి అమ్మ అని అంటాను. అంటే మరి ఇంకెవరికి తల్లికి వందనం అని, లేకపోతే ఇగో ఈ రైతుల కోసం ఏదో కార్యక్రమం పెట్టారు, రైతు భరోసానే మనకు వస్తుంది, రైతుని ఏదో చెప్తున్నాడు, ఎందుకంటే ఎవరు నమ్మడం లేదు కాబట్టి ఆ పేర్లు కూడా మనకు గుర్తుండట్లేదు. అన్నదాత సుఖీభవ. అందుకు ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి అదే అలవాటు అయిపోయిందండి. అలాగే మన ఇంట్లోన ఒక ఇద్దరు చదువుకున్న పిల్లలు ఉన్నారనుకోండి, 30,000 రూపాయలు. ఇంట్లో 18 సంవత్సరాలు నిన్న ఒక ఆడపడుచు ఉన్నారనుకోండి, ఎంత నెలకు 1,500 అంటే సంవత్సరానికి ఒక 18,000. ఎంతో మనకి 10 సెంట్లో ఎకరో సకరో చేసినటువంటి రైతు ఉంటారు, ప్రతి ఇంట్లో ఉంటారు, వాళ్ళకి 26,000.
26,000 మొత్తం ఎంత అయింది అప్పటికి? ఈ మొత్తం లెక్కేయడం. ఇంకా ఒక వృద్ధులు ఉన్నారంటే సంవత్సరానికి నెలకు 4,000 లెక్క, సంవత్సరానికి ఒక 48,000. సో మీకు ఇవన్నీ కలిపి సంవత్సరానికి ఇదిగోండి ఒక 2.5 లక్షలు లేకపోతే 3 లక్షల రూపాయలు మీ ఇంటికి ఇచ్చేస్తామని ఒక బాండ్ రాయడం. వెంటనే మీ ఫోన్ నెంబర్ తీసుకొని అది ఎక్కడికో ఆ సెంట్రల్ టీడీపీ ఆఫీస్కి పంపించడం. వాళ్ళు వెంటనే ఓటీపీ మీకు పంపించండి, కంగ్రాచులేషన్స్ అని. లాటరీ పేలిన వస్తుంటే చూడండి మన మెసేజ్, మీ డబ్బులు మీకు ఇగోండి, మీకు లాటరీ పేలింది, తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మీకు 3 లక్షలు, 2.5 లక్షలు, 4 లక్షలు వచ్చేస్తుందని చెప్పడం. ఇదే చెప్పేసి దానికి కింద మరొకటి ఒక పాంప్లెట్ తీసుకొచ్చి, నేను ఈ రాష్ట్ర అభివృద్ధికి నిబద్ధుడినై, నేను ఈ రాష్ట్ర ప్రజలతో బాగోగులు చూసుకుంటాను, వాళ్ళని ఆర్థిక అభివృద్ధి చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళ జీవితాలను ఇలా మార్చేస్తానని చెప్పేసి నమస్కారం పెడుతూ చంద్రబాబు నాయుడు ఒక సంతకం. పక్కన మరి ఆయన తెలుసు పవన్ కళ్యాణ్, ఈయన తానా అనగానే ఆయన తందానని తయారవుతుంది, ఆయన ఒక సంతకం. బీజేపీ వాళ్ళు ఎలాగా దాన్ని ముట్టుకోలేదు. ఈ ఇక్కడ వచ్చిన తర్వాత లోకల్ ఎమ్మెల్యే ఒక సంతకం, మరి బాగోదు కదా వీళ్ళు, మరి సాక్షి సంతకం కింద మన ఊరిలో ఒక సాక్షి సంతకం అంటే మేము ఇవన్నీ ఇస్తున్నామని ఇలాంటి బాండ్లన్నీ ఊరూరా తిరిగి ఇచ్చారు. అవన్నీ మనం కొంతమంది మర్చిపోతాం. ఎందుకు మనకి సహజంగా దేవుడు ఇచ్చింది ఏంటంటే ఒక 6 నెలలు అయ్యేసరికి మతి మరపిస్తాడు. ఏదో పక్కన మాట్లాడినప్పుడు ఆ రోజు ఇది ఇస్తానన్నాడమ్మా, ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు మనకేంటి, ఆయన ఇప్పుడు ఈరోజు తల్లికి వందనం అని ఇస్తున్నాడు. 83 లక్షల మంది అర్హులు ఉన్నారు మన రాష్ట్రంలో. అర్హులు ఉంటే ఆయన ఇచ్చింది ఎంతమందికి ఇస్తాను అన్నాడు? 63 లక్షలకి ఇస్తాను అన్నాడు. ఆ తర్వాత కరెంటు బిల్లు పేరు పెట్టాడు, లేకపోతే మనకు సైన్ పేరు పెట్టాడు. పేరు పెట్టేసి లాస్ట్కి 35 లక్షలు 40 లక్షల మందికి ఇచ్చి ఆపేసి మళ్ళీ మీరు అప్లై చేసుకోండి అన్నాడు. వాళ్ళకి ఎవరికైనా ఇచ్చాడా? కాని వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. అంటే ఒక పథకం ఇచ్చేటప్పుడు దాన్ని ఎలా 10 మందికి ఇద్దామని ఆలోచించి చేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓ పథకం ఇచ్చినప్పుడు దాన్ని ఎలాగ ఎగ్గొడదాం మనం, దాన్ని ఎలాగో అలాగ ఎగ్గొడదాం, ఎగ్గొట్టేసి ఆ పథకాన్ని ఏదో మనం తక్కువ చేసుకుందాం అని ఇచ్చినవాడు చంద్రబాబు నాయుడు. పప్పులు, ఉప్పులు, ఆయిల్, పెట్రోల్ అన్నీ ఒకటి కాదు అన్నీ పెంచాడు, అన్నీ తగ్గించేస్తున్నా అన్నాడు. కరెంటు బిల్లు ఎంత వస్తున్నాయో మన అందరికీ తెలుసు. నేను కరెంటు బిల్లులు పెరగు, కరెంటు బిల్లులు నేను ఇంకా అవసరమే తగ్గించేస్తున్నాను పెద్ద నోరేటి చెప్పాడు లోకేష్ అని చంద్రబాబు నాయుడు. ఈరోజు వచ్చిన వెంటనే ప్రతి ఇంటికి బాధేశాడు. నిజమే కదండి. ఈరోజు యూరియా ఉంది, మనం అందరం వెళ్తాం, ఎక్కడైనా దొరుకుతుందా? ఎక్కడ లేదు. ఒక 200 కట్టలు 300 కట్టలు తెస్తున్నారు గ్రామానికి. తెచ్చి ఏం చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటున్నారు. పెట్టుకొని మా ఇంటికి రండి ఇస్తామంటాను. ఎందుకు మరి ఇంకే పథకం ఆపడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు. ఏ పథకాలు ఇస్తే కదా, ఇస్తే పథకాలు ఇస్తే ఈ పథకం ఆపేస్తాం. లాస్ట్కి ఎక్కడికి దిగజారిపోయారు వాళ్ళు? యూరియా కట్టల దగ్గర దిగజారిపోయారు. మీరు మా ఇంటికి వచ్చి యూరియా కట్టిస్తాం, లేకపోతే అది లేదని.
అంటే అటువంటి పరిపాలన చేస్తాను. ఇక్కడ మన ఎమ్మెల్యే ఉన్నాడు, ఉదయం లేచి నుండి ఆయన ఏంటంటే మరి ఇంకేవి పథకాలు ఏవి లేవు ఇవ్వడానికి, ఉదయం లేచి నుండి ఇసుక వ్యాపారమే పెట్టుకున్నాడు. అవునండి, ఎక్కడైనా ఎప్పుడైనా ఉందా దౌర్జన్యం? ఒక ఊరు మీద ఒక 100 మంది రౌడీలు వెళ్ళి తిరిగి ఊరు మీద పడి కొట్టేయడమా ఆ పాతూరు మీద? పాపం ఏ గ్రామంలోనేంటి అందరు రౌడీలు ఉంటారా, లేకపోతే అందరూ కర్రలు పట్టుకుని రెడీగా ఉంటారా? ఆ ఊరు మీద పడి 100 మంది అండి రాత్రి మీద వెళ్ళి గంజాయి తాగిన బ్యాచ్ని మెయింటైన్ చేస్తండి ఇప్పుడు కోనరావు. 100 మందిని పంపించి ఆ ఊరు మీద వెళ్ళి పాపం వాళ్ళందరికీ వీపుల మీద తట్లు తేరిపోయి, ఎందుకంటే వాళ్ళు ఆ ఊరు నాగావళి గట్టు ఉంది, గట్టు పక్కనే పర అని ఉంటుంది, మట్టి చేరిన పర ఉంటుంది, ఇసుక లేకుండా మట్టి చేరిన పర ఉంటుంది. ఆ పర మీద వాళ్ళందరూ పిల్లలు క్రికెట్ ఆడుకోవడం, ఆవులు మేపుకోవడం, పశువులను కట్టుకోవడం, లేకపోతే అందరూ పిడకలు చేసుకో అంటే చెప్తాను ఊర్లో అన్ని అవసరాలకు ఉపయోగించుకుంటాను. నదిలో నీరు వెళ్తుంది కదా, ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి నదిలో నీరు ఉందని ఇప్పుడు ఈ పర అంటే ఇగో ఇలా మన్ను ఉంటుంది, ఆ మన్ను ఒక 2 అడుగులు తవ్విస్తే కింద అంటే ఇసుక ఉంటుందంట. ఈ మన్నును తవ్వేసి ఒక 10-15 అడుగులు ఇసుక తీసేయడానికి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వస్తే అడిగారు, బాబు మేము అందరం ఎలాగా వాడుకుంటుంది, మీరు ఎలాగా చేస్తారు అడిగినందుకు ఆ రాత్రి మీద వెళ్ళి 9 అప్పుడు పాపం ఈ ఊర్లో తిరిగి కొట్టేశారండి అందరికి, 100 మంది వెళ్ళి. ఇది కోనరా చేయించింది కాదు ఇది, మరి ఎవరు చేయిస్తున్నారు? అది తప్పు కాదా? ఒక గ్రామం మీద పడి 100 మంది గంజాయి బ్యాచ్ని పంపించి వాళ్ళతో కొట్టించాడు. నిన్న మేము వెళ్ళి పరామర్శిద్దామని వెళ్తే ఏం చేశారు తెలిసిన ఆ ఊరు వాళ్ళందరికీ పోలీసులు వెళ్ళారండి. వెళ్ళి మీరు ఎవరైనా బయటకు వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళారంటే మీ మీద కేసులు కట్టేస్తున్నారు. ఒక నలుగురికి వీపుల మీద దెబ్బలు తగిలిన తట్లుండే వాళ్ళ ఇంటికి వెళ్దాం పరామర్శిద్దామని వెళ్తే ఆ నలుగురిని మేము వస్తామని తెలిసి ఉదయాన్నే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. నిజమండి. అంటే ఇలాంటి పరిపాలన చేస్తాండి ఇక్కడ కోన రవికుమార్. ఎప్పుడు వచ్చాడంటే ఏదో ఒక ఇగో ఇలాంటి వ్యాపారం, ఇసుక వ్యాపారం, లిక్కర్ షాపులు అంట, లిక్కర్ షాపులు అంటే ప్రతి లిక్కర్ షాపులో వాట, ఇంకొన్ని షాపులు లాక్కున్నాడు బలవంతంగా. ఈ మధ్యన మనం ఇలాగ అంటాను అని వాళ్ళకి తిరిగి డబ్బులు ఇచ్చాడు. మనం ప్రతి సమావేశంలో కూడా లిక్కర్ షాపులు లాక్కున్నాడు అంటే వైశ్యులు వాళ్ళు మన ఆంధ్ర టౌన్లోనే ఉన్నారు. వాళ్ళు ఏం అడుగుతారు, పిలిచాడు, పిలిచి ఎవరైనా నువ్వు డైరెక్ట్ నాకు ఆ షాప్ ఇచ్చి అని చెప్పాడు. వాళ్ళు ఇన్నాళ్ళు డబ్బులు ఇవ్వలే. మనం ప్రతి సమావేశంలో చెప్తాను అంటే చెప్తాను అని బ్యాడ్ అయిపోతామని మొన్న 2 రోజుల క్రితం పిలిచి ఇచ్చాడు డబ్బులు. అంటే ఇలాంటి పరిపాలన చేస్తాను తెలుసు. అది ముందు ఎందుకు ఇన్నాళ్ళు సాగింది వాళ్ళకి, ఎందుకు సాగిందో మీ అందరికీ తెలుసు. ఎందుకు మరి అంతే, నేను బయటకు ఆ మాట అనలేను. సాగింది. ఇప్పుడు అది సాగదు. ఇప్పుడు ఏంటి, ఎలాగైనా మనల్ని ఇలా తొక్కేయాలి, వాళ్ళే ఉండాలి, వాళ్ళ కుటుంబమే ఉండాలంట. తొక్కే నేను ఏదో వచ్చాడు అన్ని రకాల చులకన చేయాలని చూస్తాను. వాళ్ళు అనడం కాదు, నేనే చెప్తాను. నేను సామాన్యుని, మా నాన్న ఒక టీచరు, మమ్మల్ని ముగ్గురు చదివించారు, మా అక్క చెల్లి పెళ్లి చేశాడు. టీచర్ అంతకంటే ఏం చేసేయగలరు? నేను మీలాంటి వాడినే, మీలాంటి సామాన్యుడిని. అందరం కలిసి చేసుకుందాం, అందరం కలిసి ఉందాం. పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మనకు రేపు పొద్దున్న ఈ నియోజకవర్గానికి ఎంతో చేస్తాడు ఆయన. ఆ సందర్భానికి ఏంటంటే మనందరం ఒక మాట మీద ఉండి గెలిపించుకోవాలని.
గెలిపించుకోవాలని. అలాగే ఈ కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రతి గ్రామంలో చేస్తాం కాబట్టి అందరూ ఉంటారు. ఇప్పుడు మనిషి నలుగురేసి ఐదుగురేసి చెప్తే వందల మందికి వెళ్ళిపోద్ది ఈ పని. చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాలు ఇవి. సో ఆ మోసాల్ని ప్రతి ఇంటికి మనం చేర్చాలని చెప్పేసి మీ అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఎన్నోసార్లు ఈ గ్రామానికి వద్దాం, ఈ గ్రామంలో తిరుగుదాం, ప్రతి ఇంటికి వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కార్యక్రమం కాబట్టి మొట్టమొదటి కొంతమందికి ఇలా పరిచయం అయినట్టు ఉంటుంది, ఈ కార్యక్రమం చేసినట్టు ఉంటుంది, మనం ప్రతి గ్రామాన్ని విజిట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి ఇలా చేస్తాం. ఇప్పుడేమో ఎక్కువ మంది, ఎంతమంది ఉంటే అంతమంది చేద్దాం. 100 మంది ఉంటే 100 మంది, 10 మంది ఉంటే 10 మంది. ఎందుకంటే భయపెడుతుంటారు కదా, మీరు అక్కడికి వెళ్ళకండి, వీళ్ళు పెన్షన్ తీసేస్తాం, మీ పిల్లలకి వచ్చిన ఇది తీసేస్తాం, లేకపోతే రేషన్ కార్డు తీసేస్తాం, ఏది లేకపోతే మీకు యూరియా కట్ అయినాము అలాంటివన్నీ చెప్తుంటారు. అందుకు మనం 10 మంది ఉంటే 10 మంది, 100 మంది ఉంటే 100 మంది, 500 మంది ఉంటే 500 మనం చేద్దాం. ప్రతి గడపకి వెళ్దాం. ఇంకా 4 సంవత్సరాలు వచ్చేసరికి మీరు ఎవ్వరూ ఆలోచించక్కర్లేదు, జన ప్రభంజనం అలాగ వస్తారు మన వైపు. అందరూ కోరుకుంటున్నారు ఒక విషయాన్ని, ఎలాగైనా బయట పంపించిద్దాం అనే విషయాన్ని కోరుకుంటున్నారు కాబట్టి అది జరుగుతుంది. మన అందరం కలిసి చేసుకుందాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తాం. Thank you.
జై జగన్! జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
చింతాడ రవికుమార్ గారి నాయకత్వం.